Rajeshwari ladies corner Darsi. మా వద్ద అన్ని రకాల 1 గ్రామ్ జ్యువెలరీ మరియు సరికొత్త డిజైన్ కలిగిన గాజులు, గిఫ్ట్స్, ఆర్టికల్స్ అతి తక్కువ ధరలకే లభించును. మీ శుభ కార్యక్రమాలకు 1 గ్రామ్ గోల్డ్ ఆభరణాలు అద్దెకు ఇవ్వబడును. ప్రారంభోత్సవ ఆఫర్ 1000 రూపాయల కొనుగోలుపై 500 రూపాయల విలువైన వస్తువులు ఫ్రీగా పొందండి. ఇంకెందుకు ఆలస్యం, విచ్చేయండి Rajeshwari ladies corner, Srirama complex, రామాలయం ప్రక్కన, Addanki road, Darsi. Cell 7287969541.
Darsi municipality 20 నుంచి 27 వార్డులుగా మార్పు చెందగా వార్డుల పునర్విభజన ప్రతిపాదనలు జరిగాయి. కొత్తగా 7వ వార్డు సరిహద్దులుగా తూర్పు వైపు రైల్వే ట్రాక్, అలాగే పడమర వైపు దర్శి పొదిలి రోడ్ గడియార స్తంభం నుంచి దద్దాళమ్మ గుడి వరకు, అలాగే ఉత్తరం వైపు దర్శి సామంతపుడి రోడ్ ఇంటి నెంబర్ 4-283/18 19 చిన్నకాలవ రోడ్, చౌటపాలెం రోడ్డు మీదుగా రైల్వే ట్రాక్ వరకు, అలాగే దక్షిణం వైపు దద్దాళమ్మ గుడి ఎస్ఎస్ఆర్ అపార్ట్మెంట్ వెనుక వైపు నుంచి ఇంటి నెంబర్ 4-461/171 పొలాల్లోకి పోవు రోడ్డు నుంచి దర్శి మున్సిపాలిటీ హద్దు వరకు సరిహద్దులుగా ప్రతిపాదించారు.